హాయ్ ఫ్రెండ్స్, మీ sharadha talks. Hi అండి, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం. ఈయన మా అన్ననండి, అక్కడ మౌలాలి నుండి వచ్చిండు. ఈయన మా బావ అవుతాడు. నా దగ్గరికి rakhi కట్టించుకోవడానికి వర్షంలో మా అన్న ఇంటికి వచ్చి మరీ కట్టించుకొని పోతాడండి. ఇది కదా ప్రేమ అంటే. అందరికీ తోడబుడితేనే అంటారు కదా, రక్త సంబంధం ఉంటేనే ప్రేమ కాదు, అసలైన ప్రేమ అంటే ఇది. ఇంకా ఆయన నైట్లో వచ్చిండు, వస్తున్న చెల్లె అని చెప్పి నాతోటి rakhi కట్టించుకుంటాడు ప్రతి సంవత్సరము. నాకు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది ఆయన వచ్చినాక. ఇక్కడ ఇక నేను అయిపోయిన నేను కట్టేసిన తర్వాత చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుండో. ఈయన మా బావ. ఇంకా నేను కట్టేసినాను. అయిపోయిన తర్వాత మా పాప మా పాప వచ్చింది. ఆమె కూడా నైట్ అయింది వచ్చేసరికి. ఇంకా ఫస్ట్ అయితే మాకు ఇద్దరికి మమ్మీ డాడీకి అని చెప్పి కడుతుంది. ఇక ఆమె ఏదో మాట్లాడుతుంది, ఇంతసేపు ఎందుకయింది అది ఇది అని అంటే, ఇంకా వర్షం పడుతుంది కదా అట్లా అని చెప్పి లేట్ అయింది అని అదే డిస్కషన్ అవుతుంది. ఓకేనండి, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. మీ sharadha talks. ఇక్కడ మా బాబుకి వాళ్ళ పెద్ద డాడీకి కడుతుంది. ఆయన కూడా వాళ్ళ బిడ్డని మంచిగా ప్రాణం చేస్తాడు. ఇంకా ఆయన కూడా ఆడపిల్లలు లేరు అని చెప్పి ఇక సరే బేటా అని చెప్పి కట్టించుకున్నాడు ఆయన. అంటారు కదా, ఒక రక్త సంబంధం ఉంటేనే, ఒక తల్లి కడుపులో పుడితేనే ప్రేమలు అనేటివి ఉండదు. ఏది క్యాస్ట్ ఫీలింగ్ కానీ ఏది అనేది ఉండకుండా ఉంటేనే ప్రేమ, అసలైన ప్రేమ అది.
ఇంకా మా బాబుకి కడుతుంది ఇప్పుడు. చింతల్లా మా పెద్దమ్మ కూతురు, మా అక్క వాళ్ళు కూడా ఉంటారు. అక్కడ వాళ్ళకి కట్టేసి వస్తుంది ఇంకా rakhi. ఈసారి మేమే చెప్పినాం, అందరు కట్టేసుకొని వచ్చినాక మంచిగా నిమ్మలంగా రిలాక్స్గా రామ్మ అని చెప్పిన. ఈసారి చాలా లేట్ అయిపోయిందండి మా పాప వచ్చేసరికి కూడా. ఈ పండగ రోజే వర్షం పడేసరికి మాకు కూడా లేట్ అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత వాళ్ళ అక్కకు చీర తీసుకొచ్చిండు. ఇంకా మా సాంప్రదాయం ఏంటంటే అట్లా ఒక్కరికి పెట్టము, ఇంకా ఆయనకు టవాలు కప్పి ఆడపిల్లకి ఏవైతే పెడతామో అవి పెడతాం. అది కూడా అంటాడు మా అల్లుడు, ఇవన్నీ ఎందుకు అత్తమ్మ అని అంటాడు. కానీ మన సాంప్రదాయం పెట్టాలి కదా. ఈమె పుట్టప్పుడే మా దగ్గర కట్నాలు వేసుకపోతూనే ఉంటుంది. ఇంకా ఇప్పుడు పెట్టి అసలైన టైంలో వేయకపోతే బాగుండదు కదా అని పెడతాం. ఈ అన్న వాళ్ళు మాకు ఇంట్లో కింద రెంట్కుంటారు. వాళ్ళు కూడా చాలా ఇష్టము, ఎందుకంటే వాళ్ళు కూడా నన్ను అట్లా మంచిగా ఇష్టంగా చూస్తారు. ఎప్పుడైనా పాపం ఆయన ఫీల్ అవుతాడంట, ఈసారి నేను rakhi కట్టినాక కూడా కొంచెం చాలా ఫీల్ అయ్యిండు.